హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము ఈ రోజు రజిత గారు వాళ్ళ ఇంట్లో బతుకమ్మ చేస్తున్నాం, చూసేయండి.
మాది ఆంధ్ర కాబట్టి మాకు బతుకమ్మ పండుగ గురించి అంత పెద్దగా చిన్నప్పుడైతే తెలిసేది కాదండి. జాబ్కి వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఉన్నప్పుడు, అలాగే ఫిన్లాండ్కి వచ్చిన తర్వాత ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్లో ఎక్కువ పార్టిసిపేట్ చేస్తున్నాము. మా ఇంటి పైన అయితే రజిత గారు వాళ్ళు ఉంటారు, వాళ్ళదైతే తెలంగాణ. సో ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లోనే బతుకమ్మ ప్రిపరేషన్స్ చేస్తూ ఉంటాము.
బతుకమ్మ చేయాలి అని ఈ పెట్టేద్దామా పొట్ట కింద మరి?
బతుకమ్మ అంటే ఇప్పుడు ఫ్లవర్స్ అన్ని ఇప్పుడే వస్తాయి కదా మనకి, కొత్త పంట, ఫ్లవర్స్ అన్ని ఇప్పుడే వస్తాయి కదా.
ఈ పెట్టేస్తున్నాను.
అన్నీ
ఈ సీజన్ లో వస్తాయి కదా. అది ఒకటి. తెలంగాణ సైడ్ బతుకమ్మ అంటే ఇంటి ఆడపడుచు పండగ అని చేస్తారు.
ఇక్కడ
ఇప్పుడు మీకు తద్దులు ఎలా ఉంటాయి మీ సైడ్, అలాగా మా సైడ్ ఇంటి ఆడపిల్లల్ని దసరాకు పిలిచి బతుకమ్మ చేపియాలి. అలాగా అంటే ఏడాదికి ఒకసారి పిలవాలంటే ఈ ఈవెంట్కి పిలవాలి కంపల్సరీగా అన్నట్టు.
ఈ వీడియో క్లిప్ అయితే సద్దుల బతుకమ్మ రోజు తీసిందండి. అలాగే మేము ఎంగిలి పువ్వు బతుకమ్మ, అలాగే ఇంకా ఐదో రోజు కూడా బతుకమ్మ చేస్తారంట, అవి కూడా చేసాము, అవి కూడా యాడ్ చేస్తాము. ఇక్కడైతే మేము చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ రెండు కూడా చేసేసామండి. బతుకమ్మ చేసేటప్పుడు చాలామంది ఉపవాసం ఉండి చేస్తారంట. సో నేను కూడా ఉపవాసం ఉండి చేశానండి. బతుకమ్మ అయిపోయిన తర్వాత మేము దేవుడి దగ్గర పెట్టామండి. ఈ వీడియో క్లిప్ అయితే ఎంగిలి పువ్వు బతుకమ్మ చేసిన రోజు అండి. అది దసరా ముందు రోజు వచ్చింది. అలాగే ఆ రోజు తీక్షణ బర్త్డే కూడా ఉండింది. సో ఇంకా కొంచెం టైం నేను బతుకమ్మ చేయడానికి తీసుకుని వెళ్ళి బతుకమ్మని చేసేసామండి ఆఫ్టర్నూన్ ఆ టైంలో. ఆ వీడియో క్లిప్ ఇప్పుడు ఇక్కడ యాడ్ చేశాను. ఇది బతుకమ్మ స్టార్ట్ చేసిన ఐదో రోజు అండి. ఐదో రోజు కూడా బతుకమ్మ చేస్తారంటే వీడియో అయితే నా దగ్గర క్లియర్గా లేదు, ఒక చిన్న బిట్ దొరికితే అది యాడ్ చేశాను. సో ఐదో రోజు కూడా బతుకమ్మ చేశారండి. ఇదైతే ఆ వీడియో. సద్దుల బతుకమ్మ రోజు అయితే మేము ఇక్కడ పక్కనే ఉన్న మా కమ్యూనిటీ హాల్ అయితే బుక్ చేసుకున్నాము అండి, బతుకమ్మ ఆడడం కోసం అని చెప్పి. ఇంకా అందరం రెడీ అయ్యి లేడీస్ అందరం బతుకమ్మల్ని తీసుకుని వెళ్ళి అక్కడ కొంతసేపు ఆడుకుని మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. మేమంతా కలిసి బతుకమ్మ ఎలా ఆడామో ఇప్పుడు ఒక్కొక్క క్లిప్ వస్తుంది, చూసేయండి.
పట్టిందండి 3 గంటలు. అంటే ఆకులు ఆ పువ్వులు
పడుతుంది పడుతుంది. ఇండియాలో అయితే ఫ్రెష్గా ఏ కలర్ కా కలర్ దొరుకుతాయి.
ఇక్కడ ఏవేవో ఎత్తుకొచ్చాడు మా ఆయన కిందవి.
దిగిపెట్టన్నా.
అసలు ఎన్ని పువ్వులు తెచ్చారో లక్ష్మి గారు, ఎక్కడి నుంచి తెచ్చుకొచ్చారో కానీ.
మొన్న కూడా పాప మేము తంగేడు పూల్లో ఉన్నాయి తీసుకోని చెప్పిస్తే నాకు అసలు అది ఎట్లా పెట్టి అది తెంపుతుంటే పూలు ఇరిగిపోతాయి.
చెప్తే వెనక నుంచి డోర్ కొట్టుకోవాలి.
మా ఫ్రెండ్స్ అన్నారు బతుకమ్మ హారం.
సో అలాగా కిడ్స్తో అయితే ఫస్ట్ అయితే బతుకమ్మ ఆడించామండి. కిడ్స్ ఆడిన తర్వాత ఇంకా లేడీస్ అందరం కూడా బతుకమ్మ ఆడామండి. లేడీస్ అంతా కూడా బతుకమ్మ ఆడిన తర్వాత జెంట్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారండి బతుకమ్మ ఆడి. ఈ సెలబ్రేషన్స్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు.
బతుకమ్మ అయితే మేమందరం చాలాసేపు ఆడామండి. జెంట్స్, కిడ్స్, లేడీస్ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము బతుకమ్మ ఆడుతున్నంతసేపు. ఇంకా ఆడిన తర్వాత ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి చిన్న బతుకమ్మని పెద్ద బతుకమ్మని రెండింటిని అభిషేకం అయితే చేసేసామండి. ఇంకా చిన్న బతుకమ్మని పెద్ద బతుకమ్మని అభిషేకించేసిన తర్వాత ఇంకా డిన్నర్ కూడా చేసేసామండి. సింపుల్గా మేము ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకున్నాము. అది అక్కడే హాల్లోనే ఇంకా అందరం కలిసి డిన్నర్లా చేసేసాము. ఈ విధంగా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయండి. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.